హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రేపు ఏపీలో ఈ జిల్లాల్లో స్కూళ్ళు కాలేజీలు బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ బంద్ చేస్తున్నారు, ఎందుకు ఈ బంద్ చేస్తున్నారు, ఎందుకు ఈ స్కూళ్ళు కాలేజీలు మూసివేస్తున్నారు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మన్యం ప్రాంతంలోనే ఆదివాసీ గిరిజన సంఘాలు తమ హక్కులను కాపాడుకునేందుకు 48 గంటల పాటు బంద్ పాటిస్తున్నాయి. వీరికి వామపక్షాలు వైసీపీ మద్దతు తెలిపింది. దీంతో మన్యం ప్రాంతంలో స్కూళ్లు కాలేజీలే కాదు, షాపులు కార్యాలయాలు కూడా మూతపడ్డాయి. ఇక విశాఖపట్నం పరిసరాల్లోనే గిరిజన ప్రాంతాల్లో విద్యా సంస్థలు ఫిబ్రవరి 12వ తేదీన మూతపడనున్నాయి. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ బంద్ కొనసాగుతోంది. విశాఖ మన్యం ప్రాంతంలో ఇవాళ తెల్లవారుజాము నుంచే బంద్ మొదలైంది. ఉదయమే రోడ్డెక్కిన గిరిజన సంఘాలు, వామపక్ష నాయకులు ముందుగా ఆర్టీసీ బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. అనంతరం షాపులు, ఇతర కార్యాలయాలను మూసివేయించారు. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఏకంగా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో బంద్కు కారణమయ్యారు. కొంతకాలంగా మన్యంలోనే ఆదివాసీ గిరిజనులు తమకు అన్యాయం జరుగుతుందని అసంతృప్తితో ఉన్నారు. గిరిజన ప్రాంతాలలో టూరిజం డెవలప్మెంట్ గురించి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ 1/70 చట్టం గురించి ప్రస్తావించారు. దీనివల్ల గిరిజన ప్రాంతాల్లో పెట్టుబడులకు ఆటంకం కలుగుతుంది. కాబట్టి పర్యాటక కేంద్రాలను ఫ్రీ జోన్గా ప్రకటించాలని సూచించారు. తద్వారా టూరిస్టులను మెరుగైన సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి. ఆ ప్రాంతంలోనే ప్రజలకు కూడా ఆదాయం వస్తుందన్నారు. కాబట్టి ఈ దిశగా చర్యలు తీసుకునేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని అధికారులకు అయ్యన్న పాత్రుడు సూచించారు. ఇదే మన్యం ప్రాంతంలోనే గిరిజనులు, ఆదివాసీలు ఆగ్రహానికి కారణమయ్యింది. తమ హక్కులను కాలరాసే 1/70 చట్టాన్ని రద్దు చేయాలని స్పీకర్ సూచించడంపై బగ్గుమంటున్నారు. ఇందుకు నిరసనగానే 48 గంటల బంద్కు పిలుపునిచ్చారు. ఇక ముందుగానే బంద్పై సమాచారం ఉండటంతో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు సెలవు ప్రకటించాయి. కొన్ని ప్రైవేటు స్కూళ్లు నడిపే ప్రయత్నం చేయగా ఆదివాసీ సంఘాల నాయకులు మూసివేయించారు. ఈ బంద్ కారణంగా ఇవాళ రేపు జరగవలసిన ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ను అధికారులు వాయిదా వేశారు. ఆదివాసీ సంఘాలు చేపట్టిన ఈ బంద్కు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. వైసీపీ నాయకులు బంద్లో పాల్గొంటున్నారు. కూటమి ప్రభుత్వం అడవి బిడ్డల హక్కులను కాలరాసేలా వ్యవహరిస్తుందని, వీళ్లు తీరు మారకుంటే ఆదివాసీ గిరిజనులతో కలిసి ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నారు.